గద్దరన్న మనుషులందరూ జీవించే ఉంటారు, కానీ దొరలు దొరతనానికి బానిసగైన ఆ బానిసత్వం నుంచి విముక్తి కల్పించిన వీరుడు శూరుడే అన్న బాణి అదే గద్దరన్న బాణి. మరి గద్దరన్న పేరుతోటి ఇలా ఎంతో పెద్ద కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఆయనే యాదిలో ఏదైతే అవార్డులు కూడా ఇస్తున్నారో ఆ అవార్డులు కూడా ఇస్తున్నారు అని అంటే ఈ దేశంలో పేదరికం, దోపిడితనం మరి ఇవన్నీ పోయినట్టేనా? మరి పోనప్పుడు మరి గద్దర్ అనే ఒక ఆశయాలు ఇంకా మిగిలే ఉన్నాయి అన్నట్టుగా దళిత లిబరేషన్ ఫ్రంట్ తరపున నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. మరి ప్రభుత్వం అన్నది గద్దరన్న అంటే ఓ అస్తిత్వ పోరాట యోధుడు, కార్మిక కర్షకులకు నేనున్నానన్నట్టుగా ఒక చట్టాన్ని అన్నట్టుగా ఆయనే పాట, ఆయనే గొంతుక. మరి అవన్నీ గుర్తు చేసుకొని బడుగు బలహీనులకు తిరుగుబాటు చేసే ఆ తిరుగుబాటు జెండానే గద్దరన్న గొంతుక. మరి ఇలాంటి గద్దరన్నకు స్మృతివరం గట్టిస్తానన్న ప్రభుత్వము ఇంతవరకు గట్టియలేదే. మూడు కోట్ల రూపాయలు ఇస్తాన్న దాన్ని ఇంతవరకు ప్రకటించింది కానీ ఇంతవరకు చేయలేదే. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కానీ సోయి తీసుకొచ్చుకొని గద్దరన్నను గుర్తు చేసుకొని, మరి గద్దరన్న అంటేనే తిరుగుబాటు, గద్దరన్న అంటేనే పీడిత పాడిత ప్రజలకు బా బాసట భరోసా, మరి కార్మిక కర్షకులకు రాజ్యాంగబద్ధంగా ఎనిమిది గంటల పనిదినాన్ని ఇలా పదిహేను నుంచి పదహారు గంటలు తీసుకుపోతున్నారు. దానికి తిరుగుబాటు చేసేదానికి గొంతుక ఇప్పడమే గద్దరన్న స్ఫూర్తి అవుతుందని తెలియజేస్తున్నారు. గద్దరన్న అస్తిత్వ పోరాటంలో ఇలా బస్తర్ ఛత్తీస్గఢ్లో ఏ మారణ కాండం జరుగుతుందో ఇవాళ మనకు చూసే వరకు ఎక్కడ ఏం కనబడతలేదు. కానీ ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతంలో చూసినట్టయితే ఇవాళ అడానీ అంబానీకి ఈ దేశాన్ని దోషి పెడుతున్నారు. మరి దానికి తిరుగుబాటు చేసినప్పుడే, దాని మీద మాట్లాడినప్పుడే గద్దరన్న వారసులమైతామని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరపున తెలియజేస్తున్నాను. ప్రజలు ప్రజాస్వామ్యం నిలబడాలనే గద్దరన్న ఒక కర్ర పట్టుకొని కర్రకు ఓ బట్ట, ఆ బట్ట ద్వారా చెప్పేది అందరు సమానంగా ఉండాలి అంటే అస్తిత్వ పోరాటానికి అందరు జై జైలు కొట్టాలి. ప్రజల గురించి మాట్లాడేటోడు, ప్రజల గురించి పాడేటోడు, ప్రజల గురించి ఉద్యమం చేసేటోడు వాణ్ణి గెలిపించకుండా పైసలున్నోన్ని దగులుబాజుని వారి ఇంట్లో ఎవరి మీద అత్యాచారం జరగది, వాని దోపిడికి వాడు గుడుగాడు, వాణ్ణి గెలిపేయడం అన్నదే ఇది. ప్రజలు కూడా ఇంకా దొరల దొరతనానికి అదొక రకమైన బానిసగా ఉంటున్నారని తెలియజేసేదానికి దళిత లిబరేషన్ ఫ్రంట్ తరపున తెలియజేస్తూ, మన అస్తిత్వాన్ని కాపాడుకోవాలంటే మనం పోరాటంలో ముందుకుండాలి. గద్దరన్న మన అస్తిత్వాన్ని నిలబెట్టేదానికి ప్రతిసారి ఆయన గొంతుక ప్రజలలో చైతన్యం తీసుకొచ్చారు. మరి ఈ గద్దర్ ఫౌండేషన్ చైర్మన్ అన్న సెక్రటరీ సూర్యకిరణం అన్న యొక్క ఆశయాలను ఈ అసోసియేషన్ ముందుకు తీసుకుపోతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఉద్యమాభివందనాలు. జోహార్ గద్దరన్న, జై తెలంగాణ. ప్రజాస్వామ్య తెలంగాణకై తెలంగాణ ప్రజాఫ్రంట్ ఏర్పడ్డది. ఆ పోరాటాన్ని కొనసాగించాలి. ప్రజల హక్కులు వచ్చేదాకా ప్రజలందరూ ఏకం కావాలని కోరుకుంటున్నాను. జై భీమ్.